ఇంత వడదెబ్బలు అంటే ఇంత టెంపరేచర్ నమోదవుతున్నా మనం వాటన్నిటిని కూడా అధిగమించి మన సేవలను చేస్తున్నందుకు వాటిని గుర్తించి ఈరోజు మనం మన దగ్గర కొన్ని సమస్యలు ఉంటే సమస్యలను శ్రీ గంటారాధ గారికి మనం తెలియజేయడం జరిగింది. మన ట్రస్ట్కి వాళ్ళు వెంటనే దానికి సానుకూలంగా స్పందించి ఈరోజు 25 చైర్లు మన పిహెచ్సికి అందించడం జరిగింది. మన పిహెచ్సి తరఫున అందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గంటరాధ గారి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆమె తమ ట్రస్ట్ ద్వారా ఎన్నో అంటే మారుమూల గ్రామాల్లో, ఇక్కడ వలస ఆదివాస గ్రామాలైనటువంటి గుత్తికోయ యాప్టేషన్స్ కానివ్వండి, లేదంటే ఇంకెవరికి ఎలాంటి కష్టకాలాల్లో ఉన్న కరువు, మన కరోనా టైంలో కానీ ఇంకా ఇలాంటి సమస్యల్లో ఉన్న వాళ్ళకు కూడా ఎన్నో సందర్భాల్లో కూడా వాళ్ళ daanadharma ట్రస్ట్ ద్వారా కూడా ఎంతో మందికి సేవలు అందించడం జరిగింది. ప్రతిరోజు మీరు కూడా చూస్తూనే ఉంటారు సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర మీకు కూడా వాళ్ళు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, అందరికీ కూడా సుపరిచితమే. అలాంటి వ్యక్తి గారు ఈరోజు మనకు పిహెచ్సికి రావడం, మనకు 25 చైర్లు ఇవ్వడం అందరి తరఫున మరోసారి వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనకి ఇటీవల కాలం లోపల కూడా మనం చూసాము, సామూహిక వివాహాలు కూడా మనకు ఇక్కడ మన మణుగూరు మండలం లోపల అన్నారంలో ఒక రామాలయం టెంపుల్ కూడా ఒకటి వాళ్ళ స్వయంగా వాళ్ళ డబ్బులతో వాళ్ళ ట్రస్ట్ ద్వారా కూడా కట్టించడం జరిగింది. అక్కడ ఇదివరకే సామూహిక వివాహాలు కూడా చేయించడం జరిగింది. రీసెంట్గా ఇక్కడ మన పక్కన ఉన్నటువంటి ఫంక్షన్ హాల్ లోపల కూడా కొన్ని సామూహిక వివాహాలు కూడా చేయించడం జరిగింది. అయితే నెక్స్ట్ మంత్ కూడా మే 30వ తారీఖు కూడా ఒక 150 మంది జంటలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా వాళ్ళందరికీ కూడా సామూహిక వివాహాలు 150 మంది జంటలకు చేయడానికి గారు వారు నిశ్చయించుకున్నారు. దానికి తగ్గట్టుగానే వాళ్ళు అన్ని జిల్లాల లోపల కూడా వాళ్ళ ట్రస్ట్ ద్వారా వాళ్ళ ట్రస్ట్ అందిస్తున్నటువంటి సేవల గురించి కూడా అందరికీ తెలియజేస్తున్నారు. సో మన ప్రాంతం లోపల కానీ మన పరిధి లోపల కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఎవరైనా మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు కానీ ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి ఈ సమాచారాన్ని అందరూ అందించాలని వాళ్ళకు అందరూ కూడా మన స్టాఫ్ అందరూ కూడా తెలియపరుస్తున్నారు. దీన్ని ఉద్దేశించి ఆమె మాట్లాడుతున్నారు.
మే 30వ తారీఖు అన్నారం గ్రామంలో 150 జంటలకి సామూహిక వివాహాలు మనం జరుపుతామండి. వీళ్ళు అన్ని గ్రామాలలో మీరు ప్రతి ఒక్క గ్రామం నుండి వచ్చారు కాబట్టి మీకు తెలిసిన గ్రామాలలో పేదవారు ఎస్సీ ఎస్టీ అదర్స్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా పేదవారు ఉంటే వారికి మేము అమ్మాయికి పావు తులం బంగారము, 2 మంగళసూత్రాలు, మట్టెల పిల్లలు, బట్టలు ప్రతి ఒక్కటి మేమే పెట్టుకుంటాం. వాళ్ళు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వారు ఒక ఇన్విటేషన్ ఒకటి కొట్టించుకొని వాళ్ళ చుట్టాలని పట్టాలని వాళ్ళందరినీ తీసుకొని రావటమే వాళ్ళు చేసేది. ప్రతి ఒక్కటి మా ట్రస్ట్ ద్వారా ఒక జంటకి 50 నుండి 60 వేల రూపాయలు ఖర్చు పెట్టి వివాహం, 2 మంగళసూత్రాలు, పావుతులం, అన్ని బంగారు మంగళసూత్రాలు, మట్టెల పిల్లలు, ఎండిఏ, పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు బట్టలు, తరంబ్రాలు, పూలదండలు, బాస్కాలు, ఎండి బాస్కాలు కూడా ఎండియే బాసికాలు, తరంబ్రాలతో సహా పెళ్లి సామాగ్రితో సహా అన్నీ మేమే అందజేస్తాము. మా ట్రస్ట్ నుండి కూడా మేము ఒక సర్టిఫికెట్ కూడా ఇస్తాము. ఆ సర్టిఫికెట్ ద్వారాగా నేను కలెక్టర్ గారిని కనుక్కోవటం, ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఇంతవరకు చేసిన వారికి ఎమ్మటే కళ్యాణ లక్ష్మి కూడా రావటం జరిగింది మా ట్రస్ట్ నుండి చేసిన జంటలకి. మీరందరూ కూడా మీరు రిక్వెస్ట్ చెప్తున్నాను, ప్రతి ఒక్క గ్రామంలో ఎవరో ఒకరైతే పేదవారు ఉంటారు, వారికి మీరు తెలియజేయండి. నా నెంబర్ తీసుకోండి, తీసుకొని నాకు కాల్ చేయండి. జంటలు ఎక్కడున్నారో చెప్తే వారికి నేను పెళ్లి బట్టలు ముందుగానే ఇప్పుడు ఇచ్చుకుంటూనే వస్తున్నాను. నా వెహికల్లోనే ఉన్నాయి పట్టు వస్త్రాలు ఇస్తున్నాను. బట్టలు కూడా ఒక బట్ట ఒక జత తీసుకురాపోయారు.